SRIKAKULAM నగరంలోని పిఎన్ కాలనీలో గల సుగుణాకర్ పార్క్ యోగా కేంద్రం ఆధ్యాత్మికంగా విరాజిల్లింది. యోగాతో సంపూర్ణ ఆరోగ్యం పొందుతున్నామని మహిళలు మరో అడుగు ముందుకేసి సామూహికంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నాంది పలికారు. తద్వారా సాంప్రదాయ దుస్తులతో మొన్న ఉగాది, నేడు శ్రీరామనవమి వేడుకలను నిర్వహించుకోవడంతో భక్తిభావం పెంపొందించేందుకు దోహదపడుతుందని వనితలంటున్నారు. చిన్నారుల నుంచి సీనియర్ సిటిజన్లు నిరంతరం యోగా టీచర్ నాగలక్ష్మి అందిస్తున్న సహకారంతో ఆరోగ్యంగా ఉన్నామంటున్నారు. యోగా గురువులు నాగేశ్వరరావు, సుగుణాకర్ అందిస్తున్న తోడ్పాటు మరిచిపోలేమని మహిళలంటున్నారు. యోగాతో సాధించుకున్న ఆరోగ్యంతో 10 కాలాల పాటు ఆనందానికి పార్క్ వేదికయిందని మహిళలు పేర్కొంటున్నారు. యోగాతో పొందే ఆరోగ్యంతోనే తాము దైవాన్ని కొలుస్తున్నామనే భావన ఏర్పడుతుందని, దైవం మూలం కాబట్టి ఈ పార్కులోనే ఆటపాటలతో సందడి చేసుకున్నామంటున్నారు. యోగా కేంద్రానికి గురువుగా నాగలక్ష్మి వ్యవహరిస్తున్న తోటి మహిళగా మమ్మల్ని ఉత్తేజపరిచి ఆనందింప చేయడంలో ఆమెకు జీవితాంతం రుణపడి ఉంటామని యోగా
ఆగు ఆగు నాన్న, వీడియో తీయమన్నారు. ఒక్క నిమిషం నాన్న, ఆగు ఒక్క నిమిషం.